ప్రభువు నామమున శుభములు. నేటి వేదవాక్యము: నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూనూ కదలనీయుడు. 55వ సంకీర్తన 22వ చరణము. ప్రార్థింతుము. మహోన్నతుడైన తండ్రి, మీ ఘననామానికి వందనాలు. మా జీవితాల్లో మీరిచ్చిన ఈ నూతన దినమును బట్టి వందనాలు. ఈ దినమంతటిలో మా ప్రియులందరినీ దాచి కాచి భద్రపరచండి. దిన పనులలో, ప్రయాణములలో నీ క్షేమమును దయచేయండి. నూతనముగా తలపెట్టిన కార్యములను నెరవేర్చండి. జన్మదినము గాని వివాహ దినము గాని జరుపుకుంటూ ఉంటే ఆ దీవెనలను వారికి దయచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకి ఆరోగ్యము దయచేయండి. ఆకలి బాధలలో, అప్పుల బాధలో ఉన్న వారికి నీ సహాయమును దయచేయండి. కుటుంబాల్లో నీ శాంతి, నీ సమాధానమును దయచేయండి. దినదీవెన ఆశీర్వాదంతో నింపి నడిపించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. త్రియేకదేవుని దీవెన మీకు తోడైయుండును గాక. ఆమెన్.